అమ్మా. ఏదైనా ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఎదురుగా ఉండే భుజం పెద్ద భుజం, చిన్న కోణానికి ఎదురుగా ఉండే భుజం చిన్న భుజం అంటున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఎదురుగా ఉండే భుజం పెద్ద భుజం, చిన్న కోణానికి ఎదురుగా ఉండే భుజం చిన్న కోణం అంటున్నాడు. అంటే ఇప్పుడు ఒక త్రిభుజం గీద్దాం, ఇలా గీద్దాం. మా బోర్డు చిన్నది, అక్షరాలు మీకు చిన్నగా కనిపిస్తాయి. కొంచెం మీరు చూసేటప్పుడు కొంచెం లార్జ్ చేసుకొని చేసుకోండి. ఎందుకంటే బోర్డుకి మనం చెప్పడానికి లెటర్స్, ఎందుకంటే మ్యాటర్ ఎక్కువ రాయాలంటే నీకు చిన్నగా రాస్తున్నాయి. మన ఏమన్నా డిజిటల్ బోర్డు అయితే ఇట్లా లార్జ్ చేసి చూపినికి ఆల్రెడీ నోట్స్ అంతా పెట్టేది కాదు కాబట్టి కొన్ని పాయింట్స్ రాసి రాస్తున్నాం కాబట్టి మీరు కొంచెం లార్జ్ చేసుకొని చేసుకోండి. ప్రాబ్లం చెప్పేయడం మాత్రం ప్రాబ్లం సింగిల్ సింగిల్ ప్రాబ్లమే పెద్దగా చెప్తాను. ఈ మ్యాటరు ఒక్కోటి చెప్పడానికి కష్టం కాబట్టి ఇది కొంచెం మీరు లార్జ్ చేసుకొని చూసుకోండి. ప్రాబ్లమ్స్ మాత్రం చెప్పేటప్పుడు మాత్రం ఒక్కొక్క ప్రాబ్లమే లార్జ్గా చెప్తాను. అలాగే ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యాక్టర్స్ అడిగారమ్మా, ఫ్యాక్టర్స్ చెప్తాను మీకు. ఎందుకంటే మిడిల్లో చెప్పకూడదు కాబట్టి నేను ఒక క్లాస్ తర్వాత ఒక టాపిక్ అయిపోయినాక మీకు ఫ్యాక్టర్స్ చెప్తాను. ఫ్యాక్టర్స్ చాలా సింపుల్ మా. ఏమంటే ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ అంటే ax square plus bx plus c. Just మా ax square plus bx plus c equal to 0 ఫామ్లో ఉంటుంది. అంటే ఫస్ట్ వర్గం ఉండాలా, తర్వాత ఒకటి ఉండాలా, తర్వాత కాన్స్టెంట్, అంటే స్క్వేరు వన్ కాన్స్టెంట్ ఉండాలా. ఇలా ఉన్నప్పుడు ఈ రెండుటికి మల్టిప్లికేషన్ చేస్తే, నువ్వు మల్టిప్లికేషన్ చేసినప్పుడు ఇది వచ్చినప్పుడు, ఈ మల్టిప్లికేషన్ చేసినప్పుడు యాడ్ చేసినా సబ్ట్రాక్షన్ చేసినా ఈ వాల్యూ రావాలి. ఎలా అనేది చెప్తాను. షార్ట్ కట్స్ ఉన్నాయి ఫ్యాక్టర్స్కి చెప్తాను, ఎందుకంటే అడిగారు చెప్తాను. ఎందుకంటే ఒక టాపిక్ అయిపోయినాక ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? చూడమా ఇప్పుడు, చూడమా ఇప్పుడు ఏదైనా ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఎదురుగా ఉండేది, ఇది త్రిభుజం. ఏమంటున్నాడు ఇక్కడ? ఏదైనా ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి, ఇక్కడ పెద్ద కోణం అంటే ఈ రెండు చిన్న కోణం, ఇది పెద్దగా ఉందా? పెద్ద కోణానికి ఎదురుగా ఉండే భుజం పెద్ద భుజం అంటున్నాడు. అంటే ఈ పెద్ద భుజానికి ఎదురుగా ఆపోజిట్లో ఏముంది మా? ఇది పెద్ద భుజం అంటాం. గుర్తుపెట్టుకో, ఏదైనా ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి అంటే ఈ పెద్ద కోణానికి ఎదురుగా ఆపోజిట్ లో ఉండే భుజం ఏది? పెద్ద భుజం. ఇది పెద్ద భుజం అంటారు.
చిన్న కోణానికి ఎదురుగుండే భుజం చిన్న భుజం. చిన్న భుజం అంటే ఇది చిన్న భుజం ఉంది, ఇది చిన్న కోణం ఉంది. ఈ చిన్న కోణానికి ఎదురుకుండే భుజం ఏంది మా? చిన్న భుజం. అలాగే చిన్న కోణం ఉంది మా, ఈ చిన్న కోణానికి అదే ఎదురుకుండే భుజం ఏంది? ఇది వాడు చెప్పిన మ్యాటర్ అది. చూడండి, ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఆపోజిట్ ఎదురుగుండే భుజం పెద్ద భుజం, చిన్న కోణానికి ఎదురుగుండే భుజం చిన్న భుజం. అది అలా అంటే మనకు బిట్స్ అడుగుతారు, పెద్ద కోణానికి ఎదురుగుండే భుజం ఏది? చిన్న భుజమా పెద్ద భుజమా? పెద్ద భుజం. అలాగే చిన్న కోణానికి ఎదురుగుండే భుజం పెద్ద భుజమా చిన్న భుజమా? చిన్న భుజం. అంటే పెద్ద కోణానికి ఎదురుగుండేది పెద్ద భుజం, చిన్న కోణానికి ఎదురుగుండేది చిన్న భుజం. ఓకేనా? నెక్స్ట్ చూడమ్మా, అంతర కోణాలు. ఆల్రెడీ ఇప్పుడు దాకా బాహ్య కోణాలు చెప్పాం. అంతర కోణం అంటే త్రిభుజంలోని మూడు, నేను ఆల్రెడీ డెఫినేషన్ చెప్పాను మీకు. ఏది? త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలు ఉండాలి, లేకుంటే రెండు లంబ కోణాలు చెప్పిన. అదే డెఫినేషన్ ఇప్పుడు ఎవరు అడిగినారని చెప్పొచ్చు, ఎవరు చెప్పినారని చెప్పొచ్చు. చూడమ్మా, త్రిభుజంలోని మూడు అంతర కోణాల మొత్తం లేదా రెండు లంబ కోణాలకు సమానం అంటాడు. చూడమ్మా, ఒక త్రిభుజంలోని మూడు అంతర కోణాల మొత్తం రెండు లంబ కోణాలకు, అంటే రెండు లంబ కోణాలు అంటే ఏంది? 90 + 90 180 లేదా 180 డిగ్రీలకు అంటే 180కి సమానము అని చెప్పినది ఎవరు? గుర్తుపెట్టుకోండి బాగా, బిట్ అడగచ్చు. ఇది ఏదంటున్నానంటే త్రిభుజంలోని మూడు కోణాల అంతర కోణాల మొత్తము, మూడు అంతర కోణాల మొత్తము రెండు లంబ కోణాలకు లేదా 180 డిగ్రీలకు సమానమని చెప్పిన వారు ఎవరు? లెజెండర్. గుర్తుపెట్టుకోమ్మా, లెజెండర్ అంటే త్రిభుజంలోని మూడు అంతర కోణాల మొత్తము 180 డిగ్రీలు అని నేను చెప్పాను. 180 డిగ్రీలు అయినా చెప్పొచ్చు, లేకుంటే రెండు లంబ కోణాలు, రెండు లంబ కోణాలు, లంబం అంటే ఎంత? 90 డిగ్రీస్. రెండు అంటున్నా, 90 + 90 180. లేకుంటే ఇంకోటి ఏంది? త్రిభుజాల మొత్తం ఎంత? 180 డిగ్రీలు. 180 డిగ్రీలు అయినా సరే రెండు లంబ కోణాలైనా చెప్పింది ఎవరు? లెజెండర్. లెజెండర్. ఈ లెజెండర్ కాకుండా ఇంకొక ఆయన చెప్పినాడు. ఎవరు? అయానిక్ పాఠశాల స్థాపించిన థేల్స్ అనే అతను చెప్పినాడు. థేల్స్ అనే శాస్త్రవేత్తలు చెప్పినారు. ఎవరెవరు చెప్పినారు? లెజెండర్, అయోనిక్ పాఠశాల స్థాపించిన థేల్స్ అని. సార్ ఇద్దరిలో ఎవరు అని చెప్పినప్పుడు ఈయనకు ఆయనకు డిఫరెన్స్ ఏమంటే ఒకటే విధమా.
త్రిభుజంలోని మూడు కోణాల అంతర కోణాల మొత్తము రెండు లంబ కోణాలు లేదా 180 డిగ్రీలు చెప్పిన వారు, స్వీకృతాల ద్వారా చెప్పిన వాళ్ళు ఎవరంటే, స్వీకృతం ద్వారా చెప్పిన వారు ఎవరంటే లెజెండర్. స్వీకృతం అనే వర్డ్ కనపడలేదు, దానికి అనుకునేది ఎవరంటే అయానిక్ పాఠశాల స్థాపించినది ఎవరు? థేల్స్. గుర్తుపెట్టుకోండి, స్వీకృతం అనే వర్డ్ కనిపించిందా లెజెండర్ అని వేస్తావు. స్వీకృతం అనే పదం నీకు లేదా లెజెండర్. స్వీకృతం అనే పదం కనిపించింది అనుకో లెజెండర్ అని రాస్తావు. స్వీకృతం అనే వర్డ్ కనపడలేదు అనుకో థేల్స్. థేల్స్ ఎవరు? అయోనిక్ పాఠశాల స్థాపించిన వాళ్ళు. Bit important. Next చూడమ్మా, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలు, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాల మొత్తమైన మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. ప్రాబ్లమ్స్ అడుగుతారు మనకు బాగా. ఒక త్రిభుజం తీసుకుందామ్మా, ఇక్కడ రాసిన ఇది ఒక త్రిభుజం. నేను త్రిభుజం చిన్నగా వేస్తున్నా, కొంచెం లార్జ్ చేసుకోవాలమ్మా, చెప్తున్నా కదా, కొంచెం రిక్వెస్ట్, మీరు చెప్పే మ్యాటర్ ఒకటికి రెండు సార్లు విని మ్యాటర్ కొద్దిగా లార్జ్ చేసుకుంటే వర్డ్స్ కనిపిస్తుందమ్మా. ఇంకోటి రైటింగ్ కూడా అంత నీట్గా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొంచెం లార్జ్ చేసుకొని చూసుకోండి మా. చూడమ్మా, ఒక త్రిభుజం యొక్క, ఇది ఒక త్రిభుజం, ఇది ఒక త్రిభుజం, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలైనా, ఏ రెండు భుజాల మొత్తమైనా మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. అంటే చూడమ్మా ఇక్కడ ఇది ఒక త్రిభుజం అంటే ఏ బి సి, లేదంటే ఇక్కడ రాసేవాడు ఈ దానికి సంబంధించి రాస్తున్నాను. ఇది ఒక త్రిభుజం. ఈ త్రిభుజం ఇది ఏ అంటాం, ఇది బి, ఇది సి. ఈ భుజానికి ఏ అని పేరు పెట్టుకుందాం, ఈ భుజానికి బి అని పెట్టుకుందాం, ఈ భుజానికి సి అని పెట్టుకుందాం. ఇప్పుడు చూడమ్మా, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలు అంటే ఈ రెండు భుజాలు అనుకో, ఇది ఒకటి ఇది ఒకటి, ఏ రెండు భుజాల మొత్తం అంటే A plus B, A plus B మొత్తం మూడో భుజం కంటే, అంటే ఈ భుజం కంటే ఎక్కువ ఉండాలి. ఎక్కువ అంటే ఏంది? ప్లస్ అని గుర్తుపెట్టు. ఎక్కువ అంటే ప్లస్ అని గుర్తుపెట్టు. చూడు మళ్ళీ చెప్తున్నా, ఇది ఒకటో భుజమ్మ, ఇది రెండో భుజం, ఇది మూడో భుజం. ఓకేనా? 1 2 3. ఇప్పుడు చెప్తున్నాడు ఒక త్రిభుజం, ఇది ఒక త్రిభుజం, ఏ రెండు భుజాలైనా, ఏ రెండైనా తీసుకుందాం, మనం తీసుకుందాం 1 2 తీసుకుందాం. ఏ రెండు భుజాల మొత్తము అంటే 1 2, 1 + 2, ఈ రెండు భుజాల మొత్తం మూడో భుజం కంటే, అంటే ఇది మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. అంటే ఎక్కువ, ఇది గుర్తు. ఎక్కువ అంటే ఎట్లా కదా మనం చూపించేది ఎక్కువ అంటే, ఇక్కడ నేను మీకు అర్థం కావడానికే ఇలా రాస్తున్నా, ఓకేనా? మీకు అర్థం కావడానికే ఏ రెండు, ఒక త్రిభుజంలోని ఏ రెండు భుజాలు మూడో భుజం కన్నా ఎక్కువ ఉండాలి. ఎక్కువ అంటే ఏంది? ప్లస్. దీన్ని మనం ఎలా రాస్తామంటే చూడమ్మా, ఏబి అనే భుజము ఏ ప్లస్ బి అనే భుజము మూడో భుజం కన్నా ఎక్కువ ఉండాలి, కాబట్టి గ్రేటర్ దాన్ సి అవుతుంది. ఒకవేళ అట్లా కాదు, బీసీ అని తీసుకున్నాం అనుకో, ఈ రెండు భుజాలు మా బి ప్లస్ సి అనే భుజము ఈ రెండు భుజాలు మూడో భుజం కన్నా ఎక్కువ ఉండాలి, అంటే అప్పుడు గ్రేటర్ దాన్ ఎస్. అలా కాకుంటే ఈ రెండు భుజాలు తీసుకున్నాం అమ్మా, ఏ ప్లస్ సి ఈ రెండు భుజాలు ఈ భుజం కన్నా ఎట్లా ఉండాలా? ఎక్కువ ఉండాలా, గ్రేటర్ దాన్ ఈడ సి ఈడ బి. గుర్తుపెట్టుకో. సార్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్ మా, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలైనా ఏ రెండు భుజాల మొత్తం మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి, ప్లస్ ఎక్కువ అంటే ప్లస్ ఉండాలి. ఓకేనా, అర్థమైంది కదా? ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాల మొత్తమైన మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి, అంటే ఈ రెండు భుజాలు ఈ భుజం కన్నా ఎక్కువ ఉండాలా. ఒకవేళ ఈ రెండు భుజాలు తీసుకున్నాం అనుకో, ఈ రెండు భుజాలు ఈ భుజం కన్నా ఇది ఎక్కువ ఉండాలి. లేదు ఒకవేళ ఈ రెండు భుజాలు తీసుకున్నాం, ఈ రెండు భుజాల మొత్తము మూడో భుజం కన్నా ఎక్కువ ఉండాలి. ఓకేనా? ఎందుకంటే మనకు ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా అడుగుతారు, వీటి మీద ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అడుగుతారు. అడిగినప్పుడు గుర్తుపెట్టుకుందాం, ఒక త్రిభుజంలో ఏ రెండు భుజాల మొత్తమైన మూడో భుజం కంటే ఎక్కువ ఉంటే ఎక్కువ ఏమంటున్నాడు, ఎక్కువ అంటే ప్లస్, ఎక్కువ ఉండాలి, ఎక్కువ అంటే ప్లస్ కాబట్టి ఏ ప్లస్ బి, ఈ రెండు భుజాలు A plus B greater than C అంటే దీనికన్నా ఎక్కువ ఉండాలి. నెక్స్ట్ చూడమ్మా, నెక్స్ట్ చూడు, ఇది చూడమ్మా, ఇది అయిపోయింది. నెక్స్ట్ చూడు, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాల భేదం అడుగుతున్నాను ఇక్కడ. భేదం ఇక్కడేమో ప్లస్, ఇక్కడేమో భేదం మైనస్. భేదమైన మూడో భుజం కంటే తక్కువ, తక్కువ అంటే ఏంది? మైనస్. చూడు ఇక్కడ చూడు, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాల భేదమైన మూడో భుజం కంటే తక్కువ ఉండాల. ఇక్కడ ఈ రెండు భుజాల కన్నా ఈ భుజం ఎట్లుండాలా? ఎక్కువ ఉండాలా. దీని రివర్స్ మా, ఈ రెండు భుజాల కన్నా ఇది ఎట్లుండాలా? తక్కువ ఉండాలి. ఎట్లా చెప్తే చూడండి, ఇది త్రిభుజం, ఇది ఏ, ఇది బి, ఇది సి. ఈ భుజము ఏ అనుకో, ఈ భుజం బి అనుకో, ఈ భుజం సి అనుకో. ఫస్ట్ వన్ చూద్దాం. ఇది first one, second one, third one. ఇప్పుడు చూడమ్మా, ఫస్ట్ వన్ చూద్దాం. బాగా చూడండి. ఒక త్రిభుజం ఏ రెండు భుజాలైనా భేదం, భేదం అంటాడు. భేదం అంటే ఏంటమ్మా? మైనస్. భేదం మూడో భుజం కంటే, ఈ మూడో భుజం కంటే తక్కువ ఉండాలి అంటున్నాడు. మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. చూడు చూడు మళ్ళీ చెప్తున్నాను, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలైనా, ఈ రెండు భుజాలు తీసుకున్నాం, భేదం అంటాడు. అంటే ఏ మైనస్ బి, మూడో భుజం కంటే ఈ భుజం కంటే తక్కువ ఉండాలి. తక్కువ ఉండాలన్నప్పుడు ఇవి ఏమవుతాయి? గ్రేటర్ దాన్ అవుతాయి. అదేమవుతుంది? లెస్ దాన్ అవుతుంది. అంటే లెస్ దాన్ సి. మళ్ళీ చెప్తున్నా చూడండి, ఉంటే ఇక్కడ ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలైనా, ఏ రెండు భుజాల భేదం మైనస్ ఏ మైనస్ బి భేదమైన మూడో భుజం కంటే తక్కువ ఉండాల. తక్కువ ఉన్నప్పుడు ఏంది? Less than. ఇక్కడ మైనస్ తీసుకున్నాం. మైనస్ తీసుకున్నప్పుడు మనం రెండు అడ్డగీతలు తీసుకుంటాం. ఇట్లా రెండు అడ్డగీతలు మైనస్ తీసుకున్నప్పుడు రెండు అడ్డగీతలు తీసుకుంటాం. ఆ రెండు అడ్డగీతలను మాడ్ అంటాం. మ్యాథమెటిక్స్లో మాడ్ అంటాం. మాడ్ అంటే నెగిటివ్ వాల్యూ తీసుకోవాలి. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ -4 మాడ్ లెస్ ఉంది అనుకో, 4 రాస్తాం. ఈ రెండు అడ్డగీతలు మాడ్ అంటాం. మాడ్ అనేది ఎప్పటికైనా నెగిటివ్ వాల్యూ తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనము భేదం అన్నప్పుడు మైనస్ రాస్తాం. ఇప్పుడు రెండో చూడమ్మా, ఇది ఒకటి తీసుకున్నాం కదా, అంటే ఈ రెండు భుజాల భేదము మూడో భుజం కన్నా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు తీసుకుందాం. అంటే ఈ రెండు భుజాలు అంటే బి మైనస్ సి, ఈ రెండు భుజాల కన్నా ఈ రెండు భుజాలు మూడో భుజం కన్నా ఉండాలా? తక్కువ ఉండాలా. కాబట్టి less than B, less than ఏమా. ఇప్పుడు ఈ రెండు భుజాలు కదా ఏ. నెక్స్ట్ చెప్తున్నాడు అమ్మా, ఇప్పుడు మనము ఇది ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు బాగానండి, ఈ రెండు భుజాల భేదము మూడో భుజం కన్నా తక్కువ ఉండాలా. అంటే సి మైనస్ ఏ అనేది బి కన్నా తక్కువ ఉండాలా. అంటే modulus A minus C less than B. చూడండి, ఎందుకంటే దీని మీద ప్రాబ్లమ్స్ అడుగుతాడు. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాల మొత్తము, మొత్తం అంటే ప్లస్ మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలా. అంటే ఒక త్రిభుజం యొక్క ఏ రెండు భుజాలు అంటే ఏ ప్లస్ బి భుజాలు, ఏ ప్లస్ బి భుజాలు మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలా. యాభై ఎక్కువ ఉండాలా? ఈ రెండు ఎక్కువ ఉండాలా. ఏ దానికన్నా? దీనికన్నా ఇది ఎక్కువ ఉండాలి. ఇక్కడ చూడమ్మా, ఏ రెండు భుజాలు భేదం అంటే ఏ మైనస్ బి మూడో భుజం కన్నా తక్కువ ఉండాలి. అంటే ఏ మైనస్ బి అనేది బి కన్నా ఎటు ఉండాలా? తక్కువ ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. మొత్తము ఎక్కువ అంటే ఏవైనా రెండు భుజాలు మూడో భుజం కన్నా ఎక్కువ ఉండాలి. అట్లా కాకుండా భేదము మైనస్ అంటే ఏ రెండు భుజాలైనా సరే ఏ రెండు భుజాల భేదము మూడో భుజం కన్నా తక్కువ ఉండాలి. ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా అడుగుతాం, గుర్తుపెట్టుకోండి. మనకి ఇక్కడ మెయిన్ ఏమంటే ఒక త్రిభుజంలోని మూడు కోణాల అంతర కోణాల మొత్తం రెండు లంబ కోణాలు లేదా 180 డిగ్రీలు అని చెప్పిన వారు ఎవరు? స్వీకృతం అనే వర్డ్ కనిపించిందా? స్వీకృతం అనే వర్డ్ కనిపించిందా? లెజెండర్. స్వీకృతం అనే వర్డ్ కనపడలేదా? థేల్స్. గుర్తుపెట్టుకోండి, ఒకసారి నోట్ చేసుకోండి.
చూడండి ఇప్పుడు త్రిభుజాలు రకాలు. త్రిభుజాలు రకాలు డయాగ్రామ్ అట్లా వేసేసిన ప్లేస్ లేక కొంచెం మీరు లార్జ్ చేసి చేసుకోండి, ఎందుకంటే మనము పర్ఫెక్ట్ రాయలేం కాబట్టి ఇలా రాసేసినాం. ఓకేనా? త్రిభుజాల రకాలు మీకు చెప్పాను. త్రిభుజాల ఆకారాలు అంటే ఆకారం లేని కోణాలను బట్టి, తర్వాత త్రిభుజాల పరిమాణం, పరిమాణం అంటే ఏంది, భుజాలను బట్టి చెప్పాను. ఇప్పుడు మనకు త్రిభుజాలు ఎన్ని రకాలు వాటి గురించి తెలుసుకుందాం. చూడండి ఇక్కడ ఫస్ట్ త్రిభుజము, ఇది త్రిభుజం. ఈ త్రిభుజాన్ని బట్టి మనకు ఇప్పుడు భుజాలను బట్టి కోణాలను బట్టి, కోణాలను బట్టి అంటే ఏంది, ఆకారం. ఆకారాన్ని బట్టి ఏదని కోణాలను బట్టి ఆకారం చేస్తాం. భుజాలను బట్టి అంటే ఏంది, పరిమాణం. పరిమాణం చెప్పుకున్నామా, ఆకారం బట్టి పరిమాణం. ఇప్పుడు త్రిభుజాలు రెండు రకాలు, భుజాలను బట్టి కొన్ని చెప్తాము, కోణాలను బట్టి చెప్తాము. ఇక చూడమ్మా, భుజాలను బట్టి అంటే మూడు భుజాలు సమానంగా ఉంటే, ఇక్కడ చూడండి మా, నేను సమబాహు త్రిభుజం, త్రిభుజం బట్టి త్రిభుజం అని రాయలేదు, డయాగ్రామ్ వేసిన. సమద్విబాహు త్రిభుజం, త్రిభుజం అని రాయలమ్మా, త్రిభుజం సింబల్ రాసిన. విషమబాహు త్రిభుజము, త్రిభుజం అనే దాన్ని సింబల్. ఇక్కడ చూడండి, సింబల్ వేసిన అంటే ఇక్కడ త్రిభుజం అని రాయలేదని గుర్తుపెట్టుకోండి. చూడమ్మా, భుజాలను బట్టి మూడు, కోణాలను బట్టి మూడు. భుజాలను బట్టి అంటే సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానం ఉండాలి, మూడు భుజాలు సమానం ఉండాలి. చూడమ్మా, మూడు భుజాలు సమానం ఉంటే, అంటే మూడు భుజాలు సమానం ఉంటే సమబాహు త్రిభుజం అంటారు. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానం ఉంటాయమ్మా. నీకు సార్ మూడు భుజాలు సమానంగా ఉన్నాయని ఎలా ఐడెంటిఫై చేస్తావు, రెండు భుజాలే సమానంగా ఎట్లున్నాయంటే గుర్తుపెట్టుకున్నా, మూడు భుజాలు సమానంగా ఉన్నాయంటే ఇట్లా గీత వేస్తాం. ఇట్లా ఇట్లా గీత వేసినామంటే, సింగిల్గా వేసినామంటే మూడు భుజాలు సమానం. మూడు భుజాలు సమానం అంటే సమబాహు త్రిభుజం. రెండు భుజాలు సమానం అంటే సమద్విబాహు త్రిభుజం అంట. అంటే రెండు భుజాలు అంటే ఇట్లా ఈ రెండు భుజాలు సమానం, ఈ భుజం సమానం కాదు. విషమబాహు త్రిభుజం అంటే మూడు భుజాల్లో ఏ భుజం కూడా సమానం ఉండదు. అంటే ఇక్కడ వేస్తున్నాడు ఇట్లా ఏ భుజం కూడా సమానం లేదు. మూడు భుజాలు సమానం ఉంటే సమబాహు త్రిభుజం అని, రెండు భుజాలే సమానం ఉంటే సమద్విబాహు త్రిభుజం అని, ఏ భుజముడుగా సమానం లేదంటే విషమబాహు త్రిభుజం అంటారు. పేర్లోనే విషమ అంటే ఏది సమానం కాదు, సమ అంటే సమానం. ఏ సమానము? మూడు భుజాలు. ఒక త్రిభుజంలో మూడు భుజాలు సమానం ఉంటే సమబాహు త్రిభుజం అంటారు.
రెండు భుజాలే సమానంగా ఉంటే సమద్విబాహు త్రిభుజం అంటారు. ఏ భుజం సమానం లేకుంటే విషమబాహు త్రిభుజం అంటారు. అంటే భుజాలను బట్టి మూడు రకాలు: సమబాహు త్రిభుజము, సమద్విబాహు త్రిభుజము, విషమబాహు త్రిభుజం. అవి ఒకటేనా? నెక్స్ట్ కోణాలను బట్టి మా, కోణాలను బట్టి చెప్పినా కదా, ఆకారాన్ని సూచించేది కోణాలు. కోణాలను బట్టి చూడు, అల్ప కోణము. కోణాలు బట్టి అల్ప కోణం అంటే త్రిభుజంలోని మూడు కోణాలు 90 డిగ్రీల కంటే తక్కువ ఉంటే, బాగా గుర్తుపెట్టుకో. అల్ప కోణం అంటే త్రిభుజంలోని ప్రతి కోణం 90 డిగ్రీల కంటే తక్కువ, అంటే 60 60 60 ఉంటే దాన్ని అల్పకోణం అంటారు. సార్ నువ్వు త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తము 180 డిగ్రీలు చెప్పినావు కదా సార్, 180 ఎందుకు చూడమా, 60 ప్లస్ 60 120, 120 ప్లస్ 60 180. త్రిభుజంలోని మొత్తం మూడు భుజాల కోణాలు ఎప్పుడైనా సరే 180 డిగ్రీలు ఉండాలి. కాబట్టి అల్పకోణం అంటే ఏంది? 90 డిగ్రీల కన్నా తక్కువ ఉంటే దాన్ని అల్పకోణం అంటారు. కాబట్టి ఏ త్రిభుజంలో అయినా సరే 90 డిగ్రీల తక్కువ ఉంటే దాన్ని అల్పకోణం అంటారు. అల్పకోణం. లంబకోణం, ఒక త్రిభుజంలో ఏదో ఒక భుజం, ఏదో ఒక కోణం 90 డిగ్రీలు ఉంటే దాన్ని లంబకోణం అంటారు. ఇది 90 డిగ్రీలు అనుకున్నాం. 90 డిగ్రీలు అంటే ఇంకా మనకు 180లో 90 పోయింది మా, ఇంకేంది 90. అప్పుడు ఇది ఒక 45 డిగ్రీలు, ఇది ఒక 45 డిగ్రీలు వేసుకో, మొత్తం ఎంత? 180 డిగ్రీలు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, త్రిభుజంలోని మూడు భుజాల మొత్తం 180 డిగ్రీలు. 90 డిగ్రీలు కన్నా తక్కువ ఉంటే దాన్ని అల్ప కోణం అంటారు. త్రిభుజంలో ఒక కోణం 90 డిగ్రీలు ఉండి రిమైనింగ్ అల్ప కోణాలు ఉంటే లంబ కోణం అంటారు. అధిక కోణం, అధిక కోణం అంటే ఎట్లుంటాయంటే చూడమ్మా, ఎట్లుంటాయి, ఇది అధిక కోణం. నువ్వు చెప్పొచ్చు అధిక కోణం అంటే 90 డిగ్రీలు ఎక్కువ అనొచ్చు. ఎంత? 100, 110, 120, 170 అని తీసుకో. ఇది 170 ఉంది అనుకోండి, రిమైనింగ్ ఎంత ఉంటాయి? ఇది 5 డిగ్రీలు, 5 డిగ్రీలు. ఎందుకు? నాకు త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం ఎంత? 180 డిగ్రీలు. లేదు ఇది 120 డిగ్రీలు ఉంది అనుకోండి, ఎందుకు? 90 డిగ్రీలు కన్నా ఎక్కువ ఉంటున్నా, లంబ కోణం కానీ. ఇది 120 ఉంది అనుకోండి, మనం 180 కావాలి అంటే ఇది 30 డిగ్రీలు, ఇది 30 డిగ్రీలు, 30 30 60, ఒక 120, 180. గుర్తుపెట్టుకో, కోణాలను బట్టి ప్రతి కోణం 90 డిగ్రీలు కన్నా తక్కువ ఉంటే అల్ప కోణం. త్రిభుజంలో ఏదో ఒక కోణం 90 డిగ్రీలు అయితే లంబ కోణం. ఒక త్రిభుజంలో 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే అధిక కోణం. గుర్తుపెట్టుకో, కోణాలను బట్టి అంటే అల్పకోణం అంటే త్రిభుజంలో ప్రతి కోణం ఎంత ఉండాలా? 90 డిగ్రీలుగా తక్కువ ఉంటే దాన్ని అల్పకోణం అంటారు. త్రిభుజంలో ఒక కోణం 90 డిగ్రీలు ఉంటే దాన్ని లంబకోణం అంటారు. త్రిభుజంలో ఒక కోణం 90 కన్నా ఎక్కువ ఉంటే అది కోణం అంటారు. ఓకేనా? భుజాలను బట్టి, కోణాలను బట్టి. నెక్స్ట్ చూడు మీకు అల్పకోణం.
అల్పకోణ త్రిభుజం. అది త్రిభుజం రాయకుండా నేను సింబల్ రాసిన అల్పకోణ త్రిభుజం. ప్రతి అంతరకోణం 90 డిగ్రీల కన్నా తక్కువ ఉంటే అల్పకోణ త్రిభుజం అంటారు. చూడాలి, చెప్పేయండి. అల్పకోణం అంటే ప్రతి అంతరకోణం 90 డిగ్రీల కన్నా తక్కువ. 90 డిగ్రీల కన్నా తక్కువ అంటే ఎంత? 85 తీసుకో, 83 తీసుకో, 80 తీసుకో, 70 తీసుకో, తీసుకోవచ్చు. కానీ మూడు భుజాలు 60 డిగ్రీలు ఉంటే అల్పకోణం అవుతుంది అని గుర్తుపెట్టాలి. 90 డిగ్రీలు కన్నా తక్కువ ఉంటే, తక్కువ ఉండే అల్పకోణ త్రిభుజం అంటారు. నెక్స్ట్ చూడమ్మా, లంబకోణం. లంబకోణ త్రిభుజము ఒక అంతరకోణము 90 డిగ్రీలుగా గల, అంటే 90 డిగ్రీలు ఉండాలమ్మా. 90 డిగ్రీల గల త్రిభుజము లంబకోణ త్రిభుజం అంటారు. ఒక అంతరకోణము 90 డిగ్రీల గల త్రిభుజమును లంబకోణ త్రిభుజం అంటారు. నెక్స్ట్ అధిక కోణం. ఏదైనా ఒక అంతరకోణం, ఏదైనా సరే ఒక అంతరకోణం 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉండాలి. చెప్పిన కదా, 90 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటారు? అధిక కోణం అంటారు. అధిక కోణం ఖచ్చితంగా బిట్టు వస్తాయి మా దీనిలో, గుర్తుపెట్టుకో. త్రిభుజాలు ఎన్ని రకాలంటే భుజాలను బట్టి 3 రకాలు, కోణాలను బట్టి 3 రకాలు. భుజాలను బట్టి 3 కోణాలంటే 3 భుజాలు సమానం ఉంటే సమబాహు త్రిభుజము, 2 భుజాల సమానం ఉంటే సమద్విబాహు త్రిభుజము, ఏ భుజము సమానము లేదు, ఏ భుజములో ఒకటి కూడా సమానం లేదు, విషమబాహు త్రిభుజం. కోణాలను బట్టి 3 రకాలు: అల్పకోణం, లంబకోణం, అధిక కోణం. అల్పకోణం అంటే ఈ త్రిభుజంలోని అంతర కోణాలు 90 డిగ్రీల తక్కువ ఉంటే దాన్ని అల్పకోణం ఉంటుంది. ప్రతి త్రిభుజంలోని 3 కోణాలు 90 డిగ్రీల తక్కువ ఉండాలి, అంటే 60 ఎంత ఉండాలి, 3 60 అంటే సరిపోతుంది. త్రిభుజంలోని 90 కన్నా తక్కువ ఉంటే అల్పకోణం. ఈ త్రిభుజంలోని ఏదైనా ఒక కోణం 90 డిగ్రీలు ఉంటే లంబకోణం అంటారు. త్రిభుజంలోని ఏదైనా ఒక కోణం 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే అధిక కోణం అంటారు. ఇది మా అధిక కోణం. మనకు దీని మీద నుంచి నెక్స్ట్ ఇప్పుడు అల్పకోణం అంటున్నాం. అల్పకోణంలో మనకు అల్పకోణాలు ఎన్ని ఉన్నాయి, లంబకోణంలో లంబకోణాలు ఎన్ని ఉన్నాయి, అధిక కోణంలో అధిక కోణాలు ఎన్ని ఉన్నాయి, అని 3 ఉన్నాయి మనకు. ఖచ్చితంగా బిట్టు వస్తాయి. ఎట్లా అంటే త్రిభుజంలోని అల్పకోణంలో అల్పకోణాలు ఎన్ని ఉన్నాయి? 3. లంబకోణాలు ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? అల్పకోణాలు అంటే ఎంత? 90 కన్నా ఎక్కువ. అధిక కోణంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? 90 కన్నా తక్కువ. అలాగే అల్పకోణంలో 90 డిగ్రీల ఎన్ని ఉన్నాయి? అలాగే లంబకోణంలో లంబకోణం డిగ్రీలు ఎన్ని ఉన్నాయి, అంటే ఎన్ని కోణాలు ఉన్నాయి? అలాగే అధిక కోణంలో 90 డిగ్రీల కోణం ఎంత ఉంది, అలా అడుగుతాం. నెక్స్ట్ అల్పకోణంలో అధిక కోణం ఎన్ని కోణాలు ఉన్నాయి? నెక్స్ట్ లంబకోణంలో అధిక కోణాలు ఎన్ని ఉన్నాయి?
అధిక కోణంలో అధిక కోణం కోణాలు ఎన్ని ఉన్నాయని దాని మీద ఖచ్చితంగా ఒకటి అడుగుతారు. నెక్స్ట్ అదే చెప్తాము, ఆ మ్యాటర్ గుర్తుపెట్టుకో. ఇక్కడ గుర్తుపెట్టుకో, త్రిభుజాలు మూడు రకాలు, భుజాలను బట్టి కోణాలు బట్టి. భుజాలు అంటే సమబాహు త్రిభుజము, సమద్విబాహు త్రిభుజము, విషమబాహు త్రిభుజము. అల్పకోణము కోణాలు బట్టి అల్పకోణము, లంబకోణము, అధిక కోణం. ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, కొద్దిగా లార్జ్ చేసుకోండి, ఎందుకంటే మ్యాటర్ రాయడము ఎక్కువ మ్యాటర్ చెప్తే చెప్పవచ్చు, ఒక్కొక్క మ్యాటర్ చెప్పి చెప్పలేం, లార్జ్గా రాసి చెప్పలేం కాబట్టి రాస్తాం. కొంచెం అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి.